హాయ్ ఎవ్రీబడి, నేను ఈరోజు ఒక చిన్న ప్రయోగం చేయాలనుకున్నాను. నేను తరచుగా ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ నాకు ఎక్కువ ఫోటోలు వీడియోస్ వచ్చాయి Apple పండు పైన. ఈ Apple పండుకు ఏవో కెమికల్స్ ద్వారా కెమికల్స్ అద్ది కోటింగ్ ఇచ్చింటారు కలర్ వచ్చేదానికి కానీ ప్లస్ షైనింగ్ కోసమని నేను చాలాసార్లు వీడియోలు చూశాను. అయితే నేను అది నిజమా కాదా అని ఒక సందేహం నాలో ఉండేది. ఆ సందేహాన్ని నివృత్తి చేసేదానికి చేసుకునేదానికి ఈరోజు నేను మా ఇంట్లో ఉన్న Apple పండుని తీసుకుని టెస్ట్ చేయదలుచుకున్నాను. ఇప్పుడు దీనిపైన నిజంగా కెమికల్స్ అద్దినారా, కోటింగ్ ఉందా లేదా అనేది నేను చెక్ చేయాలనుకున్నాను. అయితే ఈ కాయ చూస్తే ఎంతో చాలా షైనింగ్, చాలా అందంగా ఉంది, నిగనిగలాడుతుంది. దీనికి సపరేట్ అయితే స్టిక్కరింగ్ కూడా దీనికి వేయడం జరిగింది. ఈ కాయ పైన కోటింగ్ ఉందా లేదా అనే నా నమ్మకం, నాకున్న డౌట్తో టెస్ట్ చేయడానికి ఇప్పుడు కత్తి తీసుకొని ఈ పైన ఇట్లా రుద్దుతున్నాను. చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు. ఈ రెడ్ కలర్ Apple పండు పైన నేను రుద్దుతూ ఉంటే మీరు ఇక్కడ గమనించవచ్చు, ఒక తెల్లటి పదార్థం కోటింగు చాలా ఎక్కువ మోతాదులో బయటకు వస్తూ ఉంది. అసలు చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. అసలు ఒక Apple పండు పైన ఇంత కోటింగ్ ఉంటుందా, ఇన్ని రసాయనాలు, ఇన్ని కెమికల్స్ అన్నీ యూజ్ చేసి వీళ్ళు మనకు ఎంత మోసం చేస్తున్నారో ఇంతకాలం నాకు ఇప్పుడు దీని ద్వారా అర్థమవుతా ఉంది. ఇప్పుడు చూడొచ్చు మీరు, ఈ Apple పండు పైన నేను చిన్న రుద్దుతూ ఉన్నాను, కానీ ఎంత ఈ కెమికల్స్ కోటింగ్ ఇచ్చారో ఈ కాయ షైనింగ్ కోసం మనము ఇప్పుడు అర్థం చేసుకోవచ్చు. అయితే నేను ఫేస్బుక్లో చూసిన వీడియోల్లో చాలా దానిలో Apple పండ్స్ పైన ఎక్కువ కోటింగ్ ఇస్తున్నారు, దయచేసి తినద్దండి, తింటే క్యాన్సర్ వస్తుందని ప్రచారం నేను చాలాసార్లు నేను ఫేస్బుక్ ఫేస్బుక్లో చూడడం జరిగింది వీడియోలు. అయితే నాకు ఇన్నాళ్ళు నాకు నమ్మశక్యం కాలేదు అది. నేను తరచుగా మా Apple పండ్లు అలా అలాగే తినేవాడిని. అయితే ఈరోజు ఎందుకో ఒకసారి ప్రయత్నం చేద్దాం, టెస్ట్ చేద్దామని అనిపించింది Apple పండు చూడగానే. ఇప్పుడు నేను చేస్తున్న ఈ టెస్ట్లో దాదాపుగా చాలామంది ఎన్నిసార్లు రుద్దినా కూడా ఈ కోటింగ్ బయటికి వస్తానే ఉంది. మీరు గమనించవచ్చు. ఇంతటి కెమికల్స్ ఉన్న Apple పండు మనం తింటే మనం బతుకుతామా, మన క్యాన్సర్ నిజంగా వస్తుందా అనేది నాకు ఈరోజు చాలా అంటే నమ్మశక్యంగా అనిపిస్తుంది. ఇంత ప్రమాదకరమైన కెమికల్స్ అద్దిన ఈ Apple పండ్లను మనం ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు, వ్యతిరేకించాలి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాల్సిన బాధ్యత కూడా మన పైన ఎంతో ఉంది.
నిజంగా అంటే ఇంత కెమికల్స్ అద్దిన ఈ Apple పండును మనము తినడము మన ఇంట్లో పిల్లలకి ఎంతో మనము ముద్దుగా మురిపెంగా వాళ్ళకు వాళ్ళని బ్రతిమలాడి బ్రతిమాడి మనం మనం పిల్లలకి Apple పండ్లు తినిపిస్తూ ఉంటాము. ఇంత కెమికల్స్ మనము తెలియకుండా మనం తినిపించడం ఇన్నాళ్ళు మనం చేసిన చాలా తప్పిదమేమో అని నాకు అనిపిస్తూ ఉంది. చాలా బాధాకరం కూడా. ఈ విషయాన్ని మనము పబ్లిక్ అందరికీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే, మీరు కొన్న Apple పండ్లను ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా టెస్ట్ చేసుకోండి. మీకు ఈ విధమైన కోటింగ్ కనిపిస్తే మాత్రం దయచేసి తినద్దండి, ఎట్టి పరిస్థితుల్లోనూ తినద్దండి. మీరు టెస్ట్ చేసుకొని మీకు బాగుందంటే తినండి, లేకుంటే తినడం మానేసేయండి Apple పండ్లు. ఇటువంటి Apple పండ్లు తినడం వల్ల మనకు ప్రమాదమే కానీ ఏం ఉపయోగం లేదు. ఇంకంతకు మీకు కాదు కూడదు ఖచ్చితంగా Apple పండు తినాలనే ఒక ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ పైన ఉన్న తొక్కను పూర్తిగా తీసేసి ఈ విధంగా తినండి తప్ప తొక్కతో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తినద్దండి. చాలా ప్రమాదకరం, హానికరం కూడా. దయచేసి ఈ విషయాన్ని మీరు మీ ఇతరులందరికీ కూడా తెలియజేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Okay, bye.